హరే కృష్ణ. శివుడు తన మూడవ కన్ను తెరిస్తే ఈ ప్రపంచం మొత్తం దగ్ధమైపోతుందని, సర్వనాశనం జరుగుతుందని మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కానీ ఆ మూడవ కన్ను వెనుక ఉన్న నిజమైన అర్థం ఏమిటో, అది మన జీవితానికి ఎలా వర్తిస్తుందో మీకు తెలుసా? ఆ రహస్యం గనుక మీకు అర్థమైతే మీలో ఉన్న అకారణమైన కోపం, అహంకారం, భయాలు అన్నీ పటాపంచలైపోతాయి. కేవలం విధ్వంసానికే కాదు, వివేకానికి, పరివర్తనకు ప్రతీక అయిన ఆ శివతత్వాన్ని, మన జీవితాన్ని మార్చే అద్భుతమైన శక్తి ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి శివుడి మూడవ కన్ను అనేది మన భౌతిక శరీరంలో కనిపించే అవయవం గురించి కాదు. అది మన మనసులో నిద్రాణమై ఉన్న అంతర్నేత్రం, అంటే జ్ఞాననేత్రం. అది తెరుచుకోవడం అంటే ప్రపంచాన్ని కాల్చడం కాదు, అజ్ఞానాన్ని కాల్చడం. త్రినేత్రాయ త్రికాంతాయ త్రిశూలధారిణే త్రయీమయాయ దివ్యాయ నమః సోమాయ సంభవే. దీని అర్థం మూడు కన్నులు కలిగిన వాడు, మూడు లోకాలకు ప్రభువు, త్రిశూలాన్ని ధరించినవాడు, వేదస్వరూపుడు, దివ్యమైన కాంతి కలిగిన ఆ పరమేశ్వరుడికి నా నమస్కారాలు. శివుని నుదుటిపై ఉండే ఆ మూడవ కన్ను అగ్నిని సూచిస్తుంది. ఆ అగ్నియే జ్ఞానం. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు గాఢమైన తపస్సులో ఉన్నప్పుడు దేవతల కోరిక మేరకు మన్మధుడు ఆ తపస్సును భంగం చేయడానికి వచ్చాడు. ప్రశాంతమైన ఆ వాతావరణంలో మన్మధుడు తన పుష్పబాణాన్ని ప్రయోగించి శివుడిలో కోరికలను రేకెత్తించడానికి ప్రయత్నించాడు. ఆ క్షణంలో శివుడు చలించలేదు. కానీ తన ఏకాగ్రతకు భంగం కలిగించిన అజ్ఞానాన్ని నాశనం చేయడానికి తన మూడవ కన్ను తెరిచాడు. ఆ నేత్రం నుండి వెలువడిన జ్వాలలకు మన్మధుడు భస్మమయ్యాడు. ఇక్కడ మనం గ్రహించాల్సిన అసలైన విషయం ఏమిటంటే, మన్మధుడు కేవలం ఒక వ్యక్తి కాదు. అతను మనలోని కోరికలకు, ఆకర్షణలకు, మనసును పక్కదారి పట్టించే ఆలోచనలకు ప్రతీక. శివుడు మన్మధుణ్ణి కాల్చలేదంటే తనలోని వికారాలను, అజ్ఞానాన్ని తన జ్ఞానాగ్నితో దహించి వేశాడని అర్థం. మనలో ఉన్న కామ, క్రోధ, మోహాలు అంతం కావాలంటే మనలో కూడా జ్ఞానం అనే మూడవ కన్ను తెరుచుకోవాలి. జీవితంలో ఈ థర్డ్ I లేదా మూడవ కన్ను అంటే ఏమిటి? అది మనలో జరిగే ప్రతి ఆలోచనను సాక్షిభూతంగా చూడగలిగే శక్తి. మీకు విపరీతమైన కోపం వస్తున్నప్పుడు ఆ కోపంలో కొట్టుకుపోకోకుండా నాకు నాకు కోపం వస్తుంది, ఎందుకు వస్తుంది అని గమనించగలిగితే ఆ స్పృహే మీ మూడవ కన్ను. ఇతరులు మిమ్మల్ని మోసం చేయబోతున్నప్పుడు వారి అంతరంగాన్ని పసిగట్టే వి విచక్షణ, మీరు తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు మిమ్మల్ని హెచ్చరించే అంతరాత్మ ప్రబోధమే ఈ త్రినేత్రం. యోగశాస్త్రంలో దీనిని ఆజ్ఞాచక్రం అని కూడా అంటారు. ఎప్పుడైతే ఆ ఈ చక్రం ఉత్తేజితం అవుతుందో అప్పుడు మనిషికి భవిష్యత్తుని దర్శించే శక్తి, వర్తమానంలో స్థిరంగా ఉండే ధైర్యం లభిస్తాయి. కానీ నేటి ఆధునిక జీవితంలో ఒత్తిడి, ఆందోళన, సోషల్ మీడియా వ్యాపకం వల్ల మన మనస్సు ఎప్పుడు గందరగోళంగానే ఉంటుంది. అందుకే మనలోని ఈ సహజమైన శక్తి మూసుకుపోయింది. మరి మూసుకుపోయిన ఆ అంతర్నేత్రాన్ని, అంటే మన విచక్షణ జ్ఞానాన్ని తిరిగి ఎలా మేల్కొల్పాలి? దీనికి పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. మన జీవనశైలిలో చిన్న మార్పులు చేసుకుంటే చాలు. మొదటిగా ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు మౌనంగా కూర్చొని మీ మనస్సును గమనించండి. ఆలోచనలను ఆపవద్దు, కేవలం వాటిని ఒక సినిమా చూసినట్టుగా చూడండి. దీనినే సాక్షిభావం అంటారు. రెండవది, స్పందించే ముందు సమయం తీసుకోండి. ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, ఏదైనా సమస్య వచ్చినా వెంటనే రియాక్ట్ అవ్వకండి. ఒక పది సెకండ్ల పాటు పాస్ చేసుకోండి. ఆ చిన్న విరామమే మీ కోపాన్ని వివేకంగా మారుస్తుంది. ఆ పది సెకండ్ల మౌనమే మీ మూడవ కన్ను తెరుచుకునే సమయం. అలాగే మీ శ్వాసను నియంత్రించడం ద్వారా కూడా మనసును శివుడిలా నిశ్చలంగా ఉంచవచ్చు. దీనికోసం నాలుగవ పద్ధతిని పాటించండి. అంటే నాలుగు సెకండ్లు పాటు గాలిని పీల్చుకోండి, నాలుగు సెకండ్లు లోపలే ఆపండి, నాలుగు సెకండ్ల పాటు నెమ్మదిగా వదలండి. ఈ చిన్న శ్వాసక్రియ మీ మెదడుకు కావలసిన ఆక్సిజన్ను అందించి అనవసరమైన ఆవేశాన్ని తగ్గిస్తుంది. దీనితో పాటు రోజుకు కనీసం ఒక గంట సేపు డిజిటల్ ఉపవాసం చేయండి. ఫోన్, ఇంటర్నెట్, టీవీలకు దూరంగా ఉండి మీతో మీరు గడపండి. బాహ్య ప్రపంచం శబ్దాలు తగ్గినప్పుడే అంతరంగంలోని నాదం వినిపిస్తుంది. చివరిగా ఇతరులను చూసి వెంటనే ఒక నిర్ణయానికి రాకుండా వారి పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ అలవాట్లు మీలోని ఆజ్ఞాచక్రాన్ని ఉత్తేజితం చేస్తాయి. చివరిగా గుర్తుంచుకోండి, శివుడు మూడవ కన్ను తెరవడం అంటే సృష్టిని నాశనం చేయడం కాదు, సృష్టిలోని అజ్ఞానాన్ని నాశనం చేయడం. మార్పు అంటే అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభం. మీలోని చెడు అలవాట్లను, బద్ధకాన్ని, ప్రతికూల ఆలోచనలను దహించడమే నిజమైన శివారాధన. ఎప్పుడైతే మీరు భయం లేకుండా, ఆవేశం లేకుండా, స్పష్టమైన అవగాహనతో జీవించడం మొదలు పెడతారో అప్పుడే మీలో కూడా ఆ శివతత్వం మేల్కొన్నట్లు లెక్క.
హరే కృష్ణ.